WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా, బిజినెస్, జాబు, సంతానం, పెళ్లి, కెరీర్, ఇలా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో, బాగుంటే బాగున్నా అనే ప్రతి ఒక్కరిలో ప్రతి ఆలోచన వస్తుంది. కాబట్టి సో ఈ ఉగాదికి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం.
అమ్మా, మీకు మన WiN Bhakthi వీక్షకులందరికీ తెలుగు నూతన విశ్వావసు సంవత్సరాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సర్వే జనాసుఖినో భవంతు, అన్ని రాసులు బాగుండాలని, మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా అంతా సుభిక్షంగా ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన తెలుగు సంవత్సరాది ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా ఎప్పుడు చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆ శివుడు ఇంకా శక్తిని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, అందరికీ అందుబాటులో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు.
పరమేశ్వర అర్పణమస్తమ్మ.
అందరికీ ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే సంవత్సరం మా అందరికీ కొంచెం ఎక్కువ టైం ఇచ్చి మాకు కొంచెం అందుబాటులో ఉండండి గురువు గారు, కొంచెం టైం ఇవ్వండి అందరికీ అందుబాటులో.
తప్పనిసరిగా నాన్న, తప్పనిసరిగా తప్పనిసరిగా తప్పనిసరిగా
అంటే చాలా మంది ప్రాధేయపడుతున్నారు, ఎంతో మంది మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, కలవాలి అనుకుంటున్నారు. నిజంగా అనుగ్రహం కూడా భగవంతుడు ఇవ్వాలి.
అంతేనాన్న. ఇంతమంది మనసులో స్థానం సంపాదించడం అంటే సామాన్యమైన విషయం కాదు.
సంపాదించడం అంటే సామాన్యం, అతి తక్కువ కాలంలో మళ్ళీ.
చాలా అనతి కాలంలో పరమేశ్వరుడి అనుగ్రహం పరిపూర్ణంగా నా మీద, నాతో ఉండేటువంటి అందరి మీద ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలగాలని కోరుకుంటాను.
అవును. ఓకే గురుగారు, మరి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఉగాది నుంచి ఈ సంవత్సరం అంతా కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం గురుగారు. దానికంటే ముందుగా అసలు ఉగాది గురించి చెప్పండి గురుగారు.
మా యుగ ఆది ఉగాది, యుగమునకు ఆది, నక్షత్రాల వరస అని అర్థం. మనకి చూడండి, మన తెలుగు సంవత్సరాదిలో చాలామంది మనకి December 31 కూడా మీరు రాశి ఫలాలు చెప్పండి అని చాలామంది అడిగారు.
అవును, నేను కూడా అడిగాను గురుగారు.
నేను చెప్పను కాక చెప్పను అని చెప్పి నిర్మోహమాటం చెప్పేశాను. దేనికంటే మన తెలుగు సంవత్సరాది ఇదే కదా నాన్న, యుగాదే కదా.
అవును అవును అవును
ఇక్కడ ఆ పండగ పేరులోనే చూడండి, యుగ ఆది, యుగమునకు ఆది ప్రారంభము అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం.
అవును అవును
మరి December 31 night నీ యుగాదిని మనం చెప్పుకోంగా జనవరి 1ని.
లేదు. అవును.
తర్వాత తర్వాత వచ్చినటువంటి కొన్ని కొన్ని భాషలు, కొంతమంది పాలకుల వల్ల ఈ ఇంగ్లీషు డేట్లు ఇవన్నీ వచ్చినాయి. మన తెలుగు సంవత్సరాది తెలుగులో ఉండేటువంటి తిథులు, వార, నక్షత్రాలు ఇవన్నీ కూడాను గొప్ప యోగం ఉంటుంది నాన్న. ఒక తిథి రోజున ఆ నక్షత్రం తప్పనిసరిగా వస్తుంది.
ఇప్పుడు మన శ్రీరామనవమి అనగానే పునర్వసు నక్షత్రం వస్తుంది, కృష్ణాష్టమి అనగానే రోహిణి నక్షత్రం వస్తుంది, దసరా అంటే హస్త నక్షత్రంతో ప్రారంభమై శ్రవణ నక్షత్రంతో అంత్యం అవుతుంది. వీటన్నిటితో పాటు మనకి 12 నెలలు కదా, 12 ప్రతి నెల పౌర్ణమికి వస్తుంది. పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ మాసానికి ఆ నక్షత్రం పేరు పెట్టేశారు. తప్పనిసరిగా పౌర్ణమికి ఆ నక్షత్రం రావాలి. చైత్రమాసం చిత్తా నక్షత్రం, వైశాఖ మాసం విశాఖ నక్షత్రం, జ్యేష్ఠమాసం జ్యేష్ఠ నక్షత్రం, శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం, ఆషాఢ మాసం ఉత్తరాషాఢ నక్షత్రం. ఇట్లా ప్రతి పౌర్ణానికి కూడా ఈ నక్షత్రాలు ఫిక్స్డ్గా రావాలి. వస్తేనే ఆ మాసానికి ఆ పేరు వచ్చిందని చెప్పి చెప్పుకోవాలి. కాబట్టి అంటే ఒక తెలుగు తిథుల ప్రకారం పుట్టినరోజు చేసుకోవడం కూడా కరెక్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఆ నక్షత్రం కూడా శాంతిస్తూ ఉంటుంది ఆ రోజున మనం చేసుకున్నటువంటి పూజల వల్ల, యజ్ఞాల వల్ల, యాగాల వల్ల, హోమాల వల్ల, అర్చనల వల్ల. ఇంగ్లీష్ డేట్ల ప్రకారం చేసుకుంటే పెద్దగా ఉపయోగం లేదు కదా. కాబట్టి తెలుగు తిథుల ప్రకారం చేసుకోవడం అనేది చాలా మంచిది. అందులో తెలుగు సంవత్సరాదికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటి అంటే జీవితంలో సర్వసాధారణంగా మనిషికి కష్టాలు, సుఖాలు, ఆనందం, సంతోషం, బాధ, దుఃఖము అన్నీ కలిసి వస్తాయి. ఇవన్నీ కూడా కలిసి ఉండేటువంటి షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి.
అవును.
అన్నీ మనిషి జీవితంలో ఎన్ని రకాల హావభావాలు, పరిస్థితులు ఉంటాయో ఇవన్నీ కలిపి చేసేదే మనకి ఉగాది పచ్చడి అని చెప్పి చెబుతూ ఉంటాం. దాంట్లో తీపి, పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు ఇన్ని ఉంటాయి.
అవును.
ఇవన్నీ కూడా షడ్రుచుల సమ్మేళనం అంటాం కదా.
అవును.
ఇవన్నీ కూడా అన్నిటికీ తట్టుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి అని చెప్పడం అనేది యుగాది లక్షణం. అలాగే యుగాది రోజున అసలు ఈ ఉగాది పచ్చడి అని చెప్పి చేసుకుంటూ ఉంటాం మనం, ప్రసాదం అంటాం. ఈ ప్రసాదాన్ని చాలామంది కూడాను ఏం చేస్తున్నారు అంటే ఎప్పుడో స్నానం చేసి మధ్యాహ్నం టైంలో పూజ చేసుకున్న తర్వాత కాఫీ టిఫిన్లు తిన్న తర్వాత ప్రసాదం తీసుకుంటున్నారు. అది కూడా ఆరోగ్యానికి సూత్రానికి, ఆరోగ్య సూత్రానికి ఉపయోగపడేటువంటి ఒక పదార్థం మిశ్రమం అని చెప్తాం. అది ఎలా అంటే మన పొద్దున్నే పరిగడుపున లేచి స్నానం చేసి పూజ చేసుకొని వెంటనే ప్రసాదం తీసుకోవడం అనేది ఆనవాయితీ లెక్క ప్రకారం. పరిగడుపున తీసుకుంటే లోపల ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, జీర్ణకోశ సంబంధాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. దానికోసం అని చెప్పి పొద్దున్నే తీసుకోమని చెప్తారు. అంతేకాకుండా మనిషికి సంవత్సరానికి సరిపడా అవయవాలకు కావలసినటువంటి అన్ని రకాల శక్తుల్ని కూడా ప్రసాదిస్తూ ఉంటుంది ఈ యొక్క యుగాది పచ్చడి. అంత విశేషమైనటువంటిది. అలాంటిది మనం ఇప్పుడు మధ్యాహ్నం టైంలో పొద్దున్నే కాఫీ తాగుతాను, టీ తాగుతాను, టిఫిన్ చేస్తాను, పూజ చేసుకుంటాను, అప్పుడు తింటానంటే అది కాదు. పొద్దు పొద్దున్నే చక్కగా తలంటు స్నానం చేసుకొని ఇంట్లో అందరూ కూడా స్వామివారికి దేవుడికి పూజ చేసి, పూజలో తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంట్లో panchangam అనేటువంటిది ఉండాలి. పంచాంగానికి పూజ చేయాలి. panchangam అంటే ఏదో పుస్తకంలాగా చూస్తున్నాం, కానీ మన పూర్వకాలంలో రాజులకి రాజ్య పరిపాలన చేయడానికి ఒక ప్రధాన పాత్ర కూడా panchangam పోషించేది పూర్వకాలంలో. ఇప్పుడు దాని పెద్దగా పట్టించుకోవటల్లా. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు 5 అంగములతో కూడుకున్నదే panchangam అని చెప్పి చెబుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి, ఏ సమయంలో బాగుంది, ఏ సమయంలో బాగాలేదు, అమృత ఘడియలు ఎప్పుడు ఉన్నాయి, విషఘడియలు ఎప్పుడు ఉన్నాయి, దుర్ముహూర్తం ఎప్పుడుంది, రాహుకాలం ఎప్పుడుంది, వర్జ్యం ఎప్పుడుంది, ఏ సమయంలో ఏ పని చేయాలి, ఏ ముహూర్తం ఏ సమయంలో ఉంది అని చెప్పుకోవడానికి సుస్పష్టంగా పూర్వకాలంలో ఎవరింట్లో వాళ్ళే పంచాంగాలు చూసుకునేవాళ్ళు చక్కగా. ఆ తర్వాత పూర్వకాలంలో రాజుల దగ్గర కూడా రాజపురోహితులు అని చెప్పి ఉండేవాళ్ళు.
పూర్వం.
వాళ్ళ దగ్గర రాజులు పురోహితులు కొంతమందిని పోషించేవాళ్ళు. దేనికంటే రేపటి panchangam ఇవాళ రోజుని చెప్పేవాళ్ళు. రేపు పొద్దున ఈ సమయానికి ఇలా ఉంది మహారాజా, ఇలా ఉంది మహారాజా అని చెప్పి మొత్తం చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. దాన్ని బట్టి అక్కడ panchangam అనేది ఎంత బాగుంటుందంటే నాన్న, ఈ సంవత్సరం ఈ పంటలు పండుతాయి అని చెప్పి సుస్పష్టంగా చెప్తూ ఉంటుంది. అంటే ఆ పంటలు వేసుకొని బాగుపడండి అని చెప్పడం
ముందుగానే.
ముందుగానే. అంటే ఎంత పెద్ద ఒక దీపం లాంటిది మనకి, చిమ్మ చీకటిలో దీపం లాంటిదే panchangam అని చెప్తా. రాజకీయం ఈ విధంగా ఉండబోతుంది కాబట్టి జాగ్రత్త పడండి. ఈ విధంగా వర్షాలు ఎక్కువగా పడతాయి, ఈ పంటలు వేయకండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా వహించండి. చలి ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కటి కూడా నాన్న యుద్ధ భయాలు, ఈ సమయంలో యుద్ధం వస్తుంది, ఈ సమయంలో యుద్ధం నివారణ అవుతుంది, ఇలా ఎదుర్కొంటారు, ఈ దేశపు రాజులు గెలుస్తారు, ఈ దేశపు రాజులు ఓడిపోతారు, భూకంపాలు వస్తాయి, అవి ఈ సమయంలో వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గ్రహణం వస్తుంది, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్య సూత్రాలు పాటించండి. సంవత్సరం మొత్తానికి కూడాను ఒక టార్చ్ లైట్ లాంటిదే panchangam అని చెప్తాను నేను. దీన్ని అనుసరించుకొని పూర్వకాలంలో పంటలు వేయటం కానీ, యుద్ధాలకు ముహూర్తాలు పెట్టుకోవడం కానీ, యుద్ధాలకు వెళ్ళటం కానీ ఇట్లాంటివి చేసేవాళ్ళు పూర్వకాలంలో రాజులు. అందుకనే పంచాంగానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఉగాది రోజున పొద్దున పూజ చేసుకుంటాం, పచ్చడి తిన్నాం, దేవుడికి పూజ చేసుకున్నాం, పంచాంగ శ్రవణం, panchangam పూజ చేసుకున్నాం. ప్రతి దేవాలయాల్లో పంచాంగ శ్రవణం జరుగుతుంటుంది సాయంకాల సమయంలో. ఉదయం పూట చేయొచ్చు కదా అంటే ఉదయం పూట అందరూ ఎవరిళ్లలో వాళ్ళు ఉంటారు కాబట్టి సాయంకాల సమయంలో ప్రశాంతంగా దేవాలయాలకు వస్తూ ఉంటారు. పంచాంగ శ్రవణం వినడానికే వస్తారు. పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా అందరూ కూడాను నా రాశి ఎలా ఉంది, నా రాశి ఎలా ఉంది అనుకొని వినటానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ, ఇష్టాన్ని చూపిస్తారు కానీ అసలు మన దేశ భవిష్యత్తు ఎలా ఉండబోతుందని చెప్పడమే పంచాంగ శ్రవణం. అందుకనే panchangam వినటం అనేది ఒక శ్లోకంలో చెప్పారు నాన్న, శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన నుర్యంతృణాం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం పంచాంగమాకర్ణతాం.
శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం. వెంకటేశ్వర స్వామి వారి విష్ణుమూర్తి అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి కళ్యాణాన్ని చూడటం కూడా కాదు, చేస్తే ఎంత పుణ్యం వస్తుందో పంచాంగ శ్రవణం చేస్తే అంత పుణ్యం వస్తుందని చెప్తాడు.
ఎంతటి అదృష్టం నిజంగా.
శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం. దుస్వప్న దోషావహం, పీడ కలలు వస్తుంటాయి కదా, అలాంటివి కూడా ఈ పంచాంగ శ్రవణంతో పోతాయిరా అని చెప్తాడు. అట్లానే గోదాన దుర్యంతృణాం, గోదానం ఇప్పుడు దానం చేస్తాను నాన్న, గోదానం చేసేటప్పుడు తోక పట్టుకొని బ్రాహ్మణ చేతులు ఇట్లా నీళ్లు పోస్తూ ఉంటాం. ఆ తోకకి ఎన్ని వెంట్రుకలు అయితే ఉంటాయో గోదానం ఇచ్చేవాడి వంశంలో అన్ని తరాలు తరిస్తాయని చెప్పి శాస్త్రం చెబుతోంది. అలాంటిది పంచాంగ శ్రవణం వింటే గోదానం ఇచ్చినంత పుణ్యం వస్తుంది అంటాడు. అలానే గంగా స్నాన విశేష పుణ్య ఫలదం, గంగా స్నానంలో కాశీకి వెళ్ళి గంగా స్నానంలో స్నానం చేస్తే మనం చేసినటువంటి పాపాలు ఎలా పోతుందని చెప్పి మనం భావిస్తున్నామో, ఎంత పుణ్యం వస్తుందని భావిస్తున్నామో అంత పుణ్యం ఒక పంచాంగ శ్రవణం ద్వారా వస్తుందని చెప్తాడు. ఆయుర్వృద్ధిత ఉత్తమం శుభకరం, ఆయుష్ పెరుగుతుంది, ఉత్తమంగా ఉంటుంది, శుభాలు కలుగుతాయి. దేనివల్ల? panchangam ఆకర్ణతాం, panchangam ఒక్కటి వింటే చాలు ఇవన్నీ కలుగుతాయి అని చెప్పి శాస్త్రం చెబుతోంది. అంత గొప్పది panchangam అంటే. అంటే మన గురించే కాకుండా మన పక్క వాళ్ళ గురించి, మన దేశం గురించి, ఇతర దేశాల గురించి, మన చుట్టూ ఉండేటువంటి అన్ని ప్రాంతాల గురించి కూడా దాంట్లో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి అది వినటం వల్ల మంచి జరుగుతుంది. ఏది చెడో ఏది మంచో మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఇలా వినడం అనేది చాలా శుభకరంగా చెప్తూ ఉంటారు పంచాంగ శ్రవణం అనేటువంటి. ఈ పంచాంగ శ్రవణంలో ఈ సంవత్సరంలో viswavasu nama samvatsaram, విశ్వావసు మనం శోభకృతనామ సంవత్సరంలో ఎన్నో శోభలు చూసాం. క్రోధినామ సంవత్సరంలో కొన్ని కొన్ని దుర్ఘటనలు చూసాం, కొన్ని మంచి సంఘటనలు చూసాం. ఈ viswavasu nama samvatsara ఫలితం ఎలా ఉండబోతుంది, ఆ పేర్కొనేటువంటి పరమార్థం ఏమిటి అంటే, భారతదేశం ఈ సంవత్సరం ఏదైనా మనకి మెడిసిన్స్ తయారు చేస్తూ ఉంటాం, రోగాలకు ఉండేటువంటి మందులు కావచ్చు, అలాగే రసాయన కెమికల్స్కి సంబంధించినటువంటి ఇవి కావచ్చు, విశేషమైనటువంటి స్థాయిలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచేటువంటి స్థాయిలో ఉండబోతుంది అనేది ఏమాత్రం కూడా నిస్సందేహంగా viswavasu nama samvatsara ఫలితంతో ఒక మాటలో చెప్పేయచ్చు. మనం ఔషధీ గుణాలు అంటాం కదా, ఔషధులు తయారు చేస్తుంటారు కదా, ఈ ఔషధాలన్నీ కూడా ఈ సంవత్సరం మన భారతదేశంలో తయారయ్యేటువంటి ఔషధాలన్నీ కూడాను ప్రపంచ ప్రఖ్యాతి కాంచుతాయి. నిజంగా ఒక మాట చెప్పాలంటే కరోనా సమయంలో కూడా మొట్టమొదటి మెడిసిన్ ఇచ్చిందే ఇండియా కరోనాకి.
అవును, నిజంగా గ్రేట్.
ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నా ఒక్క ఘనత భారతదేశానికే పొందింది.
అవును అవును గురు.
అలాంటిదే మరలా అంటే కరోనా లాంటివి వస్తాయని కాదు నేను చెప్తుంది, ఏదైనా సరే రోగానికి, ఎంతటి విషపూరితమైనటువంటి రోగానికైనా సరే ఔషధాన్ని తయారు చేసేటువంటి ఒక శక్తి భారతదేశానికి అతి ఎక్కువగా ఉంది, ఆయుర్వేదంలో మరీ ఉంది.
అవును.
అలాంటిది మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడుతుందని చెప్పడంలో మాత్రం కూడా సందేహం లేదు. ఇక ఈ సంవత్సరం నవనాయకుల ఫలితాలని చెప్పుకుంటుంటాను నాయన. అంటే 9 గ్రహాలు, 9 గ్రహాలలో 6 పాపగ్రహాలు ఎక్కువగా ఆధిపత్యం వహిస్తూ ఉన్నాయి. 3 శుభగ్రహాలు మాత్రమే ఆధిపత్యంలో ఉన్నాయి. దీనివల్ల ఏం జరగబోతుంది? ముఖ్యంగా రాజు రవి అవుతున్నాడు. ఎండలు విపరీతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళబోతున్నాయి. దాదాపుగా మనం పోయిన ఎండాకాలంలో 39, 38 వరకు చూసాం. ఈ సంవత్సరం 45 చూడటానికి అందరూ సిద్ధంగా ఉండాలి.
ఓ,
40 నుంచి 45 మధ్యలో తప్పనిసరిగా అధిక ఉష్ణోగ్రతలు కలుగుతూ ఉంటాయి.
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది. అలాగే ఇక్కడ మనం మన హైదరాబాదు, తెలంగాణలోనే, అలాంటిది ఆంధ్రప్రదేశ్లో ఇంకా అధికమైనటువంటి ఉష్ణోగ్రతలు రామగుండం అలాంటి ప్రాంతాలలో దాదాపుగా 48 నుంచి 50 వరకు ఉష్ణోగ్రతలు ఉండేటువంటి ఎండల్ని చవి చూడాల్సినటువంటి పరిస్థితి కలుగుతుంది. అలాగే ముఖ్యంగా చంద్రుడు కొంతవరకు యోగాన్ని ఇస్తున్నాడు. పాలకు సంబంధించినటువంటి అంటే మిల్క్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో పాలు, క్షీరం, పెరుగు, అలాగే నెయ్యి, మిల్క్ ప్రొడక్ట్స్, పాలతో తయారు చేసినటువంటి స్వీట్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇట్లాంటి వాటికి ఉన్నతమైనటువంటి రేట్లు పెరుగుతాయి. అలాగే దిగుబడి కూడా బాగా ఉంటుంది. దానివల్ల మంచి దిగుబడి ఉంటుంది. అందులోనూ ఈ సంవత్సరం పంటలు అన్నీ బాగా పండుతాయి నాన్న. అన్ని పంటలు మంచిగా, కందులు, మినుములు, పెసలు, అన్ని పంటలు మంచిగా పండుతాయి. పూలు విపరీతమైనటువంటి దిగుబడి పెరుగుతుంది పూలు ఈ సంవత్సరం పుష్పాలన్నీ కూడా. అందులోనూ ఎర్రగా ఉండేటువంటి పుష్పాలు, పచ్చగా ఉండేటువంటి పుష్పాలు మరీ ఎక్కువగా దిగుబడి ఎక్కువగా వస్తూ ఉంటుంది. పంటలు బాగా పండుతాయి. అలాగే పండ్ల విషయానికి వస్తే పంటలు బాగా అంటే పండ్లు బాగా మంచిగా ఇది వస్తాయి. కానీ కోత సమయానికి వర్షాల కారణం చేత అవి నేల రాలిపోయి అట్లాంటి రైతులకి ఎక్కువగా నష్టం వాటిల్లేటువంటి అవకాశం. ముఖ్యంగా మనకి సీజన్లో వచ్చేది మామిడి పండ్లు, బత్తాయి పండ్లు ఇట్లాంటివి ఎక్కువగా వస్తుంటాయి. అట్లాంటి పండ్లకి మాత్రం అంటే తొందరపడి ఏదైనా చేసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. లేకపోతే మొత్తం నేల రాలిపోతాయి, ఎక్కువగా నష్టాన్ని వాటిల్లేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే కెమికల్స్కి సంబంధించినటువంటి వాటిల్లో అంటే ఫ్యాక్టరీస్లో కంపెనీలు ఏవైతే ఉంటాయో అట్లాంటి చోట అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భారీ నష్టం, అది కూడా పెట్రోలియం కావచ్చు, కెమికల్స్ కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో భారీ నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. ప్రాణ నష్టం కూడా వాటిల్లేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతుంది. దీంతో పాటుగా రాజకీయ నాయకులు ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటూనే ఉంటారు. ప్రతి నిత్యం దినదిన గండం నూరేళ్ళ ఆయుష్.
ప్రతిపక్ష పార్టీ వాళ్ళు బలపడేటువంటి అవకాశాలు కూడా కనపడుతుంది మన తెలుగు రాష్ట్రాల్లో. ముఖ్యంగా ఈ ప్రతిపక్షం బలపడటం నాయకులకి కొంతవరకు తలనొప్పిగా మారటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీంట్లో ఇంకొకటి కూడా చెప్పగలిగింది ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాలలో ఒక ముఖ్యమంత్రి, కొంతమంది ముఖ్యమైన మంత్రులు స్థానం భ్రంశత కలిగేటువంటి పరిస్థితులు కూడా కనపడుతుంది. ముఖ్యంగా అంటే పదవి నుంచి పక్కకు తొలగాల్సిన పరిస్థితులు కావచ్చు. కానీ పార్టీ మారదు. పార్టీ ఏదైతే ఉందో అధిష్టానంలో ప్రస్తుతానికి అధికారంలో ఉందో అదే పార్టీ తప్పనిసరిగా రాజ్యం వెళ్తూ ఉంటుంది. కానీ పార్టీలో ఉండేటువంటి నాయకుల మార్పులు మాత్రం తప్పనిసరిగా తథ్యం, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. దాంట్లో అతి ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా 2025 డిసెంబర్ నుంచి 2026 ఫిబ్రవరి లోపల అది కొంచెం గడ్డు కాలంగా ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం, దైవానుగ్రహం ఉంటే ఏదైనా ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటిది మన నానుడు. కాబట్టి తప్పనిసరిగా దైవానుగ్రహం కోసం ప్రయత్నించండి. అలాగే వర్షాపాతం, వర్షాలు విపరీతమైనటువంటి వర్షాలు పడతాయి. అన్ని నదులు ఉప్పొంగిపోయేటువంటి నిండుగా ఉండేటువంటి పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటుగా కొన్ని ముఖ్యమైనటువంటి నగరాలు, వాటిల్లో మన హైదరాబాద్ కూడా ఉంది. వర్షాపాతం వల్ల కనీసం 4-5 రోజుల పాటు విద్యుత్ ఘాతం, అంటే మనకి కరెంటు లేకుండా నీళ్లలోనే గడపాల్సినటువంటి పరిస్థితులు కొన్ని కొన్ని ఏరియాల వాళ్ళకి తప్పనిసరిగా కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు ముందుగా తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే నేపాల్, రాజస్థాన్, గుజరాత్, కర్ణాటక ఇట్లాంటి రాష్ట్రాల్లో భూకంపాలకు కూడా మార్గం కనపడుతుంది. భూకంపంచే అంటే అది కూడాను జూన్ తర్వాత, ఈ సంవత్సరం జూన్ తర్వాత భూమి కంపించి తద్వారా కొంతవరకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది మంచిది. ఈ సంవత్సరంలో ముఖ్యంగా చెప్పాలి అంటే అత్యంతంగా అన్ని రాసుల వాళ్ళకి దాదాపుగా బాగానే ఉంటుంది. కొన్ని 1-2 రాసులు మాత్రం మినహాయించి మిగిలిన రాసులు అన్ని వాళ్ళకి బాగానే ఉంది, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. కానీ ఎక్కువగా బాధపడేటువంటి వాళ్ళు ఎవరు అంటే ఈ పండ్ల తోటలు ఎవరైతే పంటలు వేస్తూ ఉంటారో వాళ్ళకు మాత్రమే, రైతుల్లోనే వాళ్ళకే నష్టం రాకూడదని, వాళ్ళు బాగుంటే ప్రపంచం మొత్తం బాగుంటుంది, దేశం మొత్తం బాగుంటుంది, ప్రపంచం అందరం బాగుంటాం.
రైతులు. అవును
నాలుగు వేలు నోట్లోకి వెళ్తుంటాయి.
అవును.
ఎన్ని డబ్బులున్నా డబ్బులు తినలేం కదా నాన్న, తింటాం ఏమీ తినలేము.
డబ్బులు తింటామా బంగారం తింటామా?
ఆ బియ్యమే కడుపు కావాల్సింది, ఒక గుప్పెడు బియ్యం కావాలి.
అంతే. అవును.
అవి పండించేటువంటి రైతులు మంచిగా ఉండాలి. కాబట్టి ముందుగా అంటే మినప, వరి, అలాగే శనగలు, కందులు, పెసలు, పత్తి ఇట్లాంటివన్నీ కూడా బాగానే ఉంటాయి నాన్న. ఒక్క పండ్లు తోటల వాళ్ళకు మాత్రమే నష్టం. అవి లేకుండా ఏ రోజు ఎవరికీ జరగదు. ఏదో కార్యక్రమానికి పండు కావాల్సి ఉంటూనే ఉంటుంది.
అవును అవును అవును.
కాబట్టి అవి కొంచెం జాగ్రత్త పడితే బాగానే ఉంటుంది. మొత్తం మీద ఈ సంవత్సరానికి చూసుకుంటే viswavasu nama samvatsaram యుద్ధ వాతావరణాన్ని కూడా వచ్చేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అందులోనూ మన భారతదేశ సైనికులు ఎవరైతే ఉన్నారో ఎలాంటి యుద్ధాన్నైనా సరే తట్టుకొని ఎదుటి వారికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లో ఉంటారు. అలాగే మూడవ ప్రపంచ యుద్ధానికి, రాబోయేటువంటి మూడవ ప్రపంచ యుద్ధానికి ఈ సంవత్సరం నాంది పలకడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే శంకుస్థాపన, ప్రారంభం, ఏవైతే చర్చలు ఉంటాయో అవన్నీ విఫలం అవ్వటం, తద్వారా ఆవేశం లోనవ్వటం నాయకులు. కొన్ని కొన్ని దేశాలలో నిజంగా చెప్పాలంటే భారతదేశం గురించి ఓర్వలేనటువంటి తనంతో భారతదేశం మీద యుద్ధానికి రావడానికి కూడా ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలా కానీ ఈ సంవత్సరంలో భారతదేశంలో ఏ రకమైనటువంటి నష్టం వాటిల్లదు ఎవ్వరికీ కూడాను. ఇలాంటి యుద్ధాల వల్ల తప్పనిసరిగా మన సైనికులు ఎవరైతే ఉన్నారో మంచిగా విజయవంతంగా ఎదుర్కొని మన భారతదేశానికి విజయవంతమైనటువంటి ఒక విజయాన్ని అందిస్తారు తప్పనిసరిగా. కాబట్టి దాని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు. కానీ యుద్ధ వాతావరణం మాత్రం తప్పనిసరిగా చెప్తున్నా కదా, మూడో ప్రపంచ యుద్ధానికి కొంతవరకు నాంది పలకడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మంది ఉన్నత రాజకీయ పదవుల్లో ఉండేటువంటి వాళ్ళు కానీ లేదా ఎక్స్ సీఎంలు కావచ్చు, ఎవరైనా సరే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం. ప్రముఖ వ్యక్తులు, రాజకీయ నాయకులు, ప్రముఖ వ్యక్తులకి అనారోగ్య కారణం చేత ప్రాణభయం వరకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అది కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి వ్యక్తులకి ఎక్కువగా సూచిస్తూ ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది అవసరం. viswavasu nama samvatsaram చాలామందికి చాలా మంచి యోగాన్ని ఇవ్వబోతోంది, ఇస్తుంది తప్పనిసరిగా. అలాగే ఇవ్వాలని కూడా పరమేశ్వరుని కోరుకుంటూ విశ్వావసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఆనందదాయకంగా ఉండండి. ugadi నుంచి దయచేసి మన తెలుగు సంవత్సరాదికి విలువనివ్వండి, దాని ప్రాముఖ్యత దానికి ఇవ్వండి తప్పనిసరిగా. ఈ జనవరి 1 ఇట్లాంటివి కాకుండా మన పండగలు మనం చేసుకుందాం. ముఖ్యంగా ugadi అనేటువంటిది మొట్టమొదటి పండగ అవుతుంది కాబట్టి, తెలుగు సంవత్సరాది కాబట్టి ఈ పండగని అందరూ ఆనందంగా చేసుకోవాలని కోరుకుంటాను.
ఓకే గురుగారు, చాలా చాలా చక్కగా చెప్పారు. నిజంగా panchangam అంటే కొన్ని కొన్ని బేసిక్స్ మాత్రమే చూసుకుంటాం అలాంటి వాళ్ళు. ఆదాయం ఎంత ఉంది, ఖర్చు ఎలా ఉంది, ఇదంతా చూసుకుంటాం. నిజంగా దేశ భవిష్యత్తు కూడా పంచాంగంలోనే ఉంది మీరు చెప్పినట్టుగా చూస్తే.
ఉంటుంది.
అలాగే ఖచ్చితంగా ఉగాదినే మన ముందు పండుగ. నేను లాస్ట్ మీకు న్యూ ఇయర్ విషయం చెప్పినా నాకు వద్దు తల్లి అన్నారు మీరు, ఉగాది నుంచే నేను చేసుకుంటాను అని చెప్పారు.
<laughs>
నిజంగా మన తెలుగుతనం అంటే మనకు అంత ఇష్టం కాబట్టి నిజంగా గర్వంగా చెప్పుకోవచ్చు.
అంతేనా? చాలా మన తెలుగు తిథుల్లో వాటిలో ఉన్నంత గొప్పతనం ఇక దేంట్లో లేదని చెప్తాను.
చాలా ఎక్కడా లేదు.
అందుకనే శ్రీకృష్ణదేవరాయలు కూడా దేశ భాషనందు తెలుగు లెస్స అన్నారు కదా.
తెలుగు లెస్స. అవును అవును,
దాన్ని మనం లెస్ చేసుకుంటున్నాం, లెస్ చేసుకోవద్దు, లెస్స అనే స్థాయిలోనే ఉంచుదాం మనం తప్పనిసరి.
తెలుగు అనేసరికి మనకు ఆటోమేటిక్గా గర్వం వస్తుంది, ఆ పదంలోనే ఉంది.
వచ్చేస్తుంది అంతే అంతే.
నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.